మరువలేను...నీ జ్ఞాపకాల మజిలీ. ఆఫీసుకి వెళ్ళగానే బాస్ పిలుపు. రేపట్నుంచి ఈమెకు నువ్వే ట్రైనింగ్ ఇవ్వాలి అంటూ ఒక అమ్మాయిని చూపించాడు. గుండ్రని మొహం, కాటుక కళ్ళు, బ్లాక్ అండ్ వైట్ డ్రస్లో చక్కని చుక్కలా వుంది ఆమె. చూడగానే కళ్ళు జిగేలుమన్నాయి. చప్పగా సాగిపోతున్న నా జీవితంలోకి వెలుగులా వచ్చింది అనిపించింది. తక్షిత. గమ్మత్తైన పేరు తనది. సార్! మీరు అని సంబోధిస్తుంటే గారెలు, బూరెలు వద్దు. మీరు పేరు పెట్టి పిలిస్తే చాలు అన్నా. ఫోన్ నంబర్లు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు ఫోన్ ఎక్కువగా వాడనని చెప్పా. నేనేమైనా మీ గర్ల్ ఫ్రెండ్నా అస్తమానం ఫోన్ చేసి విసిగించడానికి? అవసరమైతేనే చేస్తా అంది. అమ్మాయి బాగా చొరవ తీసుకునే రకమని అర్థమైంది. వీకెండ్లో తను పిలిస్తే చెప్పిన చోటికి వెళ్ళాను. ఓ గ్యాంగ్ని వెంటేసుకుని వచ్చింది. ఈయనే మా సార్. ఎప్పుడూ చిల్గా ఉంటారు అంటూ అందరికీ పరిచయం చేసింది. వాళ్ళంతా నన్ను బ్రో అని పిలవాలని హుకుం జారీ చేసింది. అందరం కలిసి ట్యాంక్ బండ్, బిర్లా టెంపుల్, చార్మినార్ ఇలా నగరమంతా చుట్టేశాం. మర్నాడు మెసేజ్ చేసింది. హై మంకీ! నిన్న నా లైఫ్లో ఎన్నడూ లేనంతగా ఎంజాయ్ చేశా. ఈ సంతోషం జీవితాంతం కావాలనిపిస్తోందబ్బాయ్. నా ఇంటిపేరు పొడుగ్గా ఉంది. నీ ఇంటిపేరు పర్మనెంట్గా ఇవ్వొచ్చుగా అంటూ ఎగిరి గంతేశా. ఈ క్షణం కోసమే ఎన్నాళ్ళుగా ఎదురుచూస్తున్నా. మా సైడ్ ఓకే. ఇక పెద్దల్ని ఒప్పించి పెళ్ళి చేసుకోవడమే తర్వాయి. ఇలా మా ప్రేమ ప్రయాణం హ్యాపీగా సాగిపోతుండగా ఓ రోజు వాళ్ళ నానమ్మకు బాగాలేదంటూ సడన్గా ఊరెళ్ళిపోయింది తక్షిత. చేరగానే ఫోన్ చేస్తానంది. కానీ వారమైనా జాడ లేదు. నేను చేస్తే స్విచ్ ఆఫ్. ఆమె స్నేహితుల్ని అడిగితే నంబర్ మార్చేసింది, మాకు టచ్లో లేదన్నారు. మా ఊరికి వెళ్ళాలంటే 10 గంటల ప్రయాణం అని ఓసారి చెప్పినట్టు గుర్తు. అయినా అన్ని రకాలుగా తన గురించి తెలుసుకోవాలని ప్రయత్నించా. ఈ బాధ ఎదురుచూపుల్లో ఉండగానే నన్ను బదిలీ చేశారు. తక్షిత జ్ఞాపకాలతో ముడిపడిన ఆఫీసు వదిలి వెళ్ళనని ఎంత బతిమిలాడినా మేనేజ్మెంట్ వినలేదు. చేసేదేమీ లేక వేరే రాష్ట్రానికి వెళ్ళా. అక్కడ చలాకీగా ఉండే ఏ అమ్మాయిని చూసినా తక్షిత రూపమే కళ్ళముందు మెదిలేది. నా చెక్కిళ్ళపై కన్నీళ్ళు నిలిచేవి. రెండేళ్ళయ్యాక ప్రాజెక్టు పనిమీద హైదరాబాద్ వెళ్ళా. సాయంత్రానికి ఆఫీసులో పని ముగించుకుని లిఫ్ట్ దగ్గరకు వచ్చా. లిఫ్ట్ తెరుచుకోగానే గులాబీ రంగు చీరలో ప్రత్యక్షమైంది ఒకావిడ. తనెవరో కాదు, నేను ఇన్నాళ్ళుగా వెతుకుతున్న నా ప్రాణం సర్వస్వం. ఒక్కసారిగా నా కళ్ళను నేను నమ్మలేకపోయా. ఎలా ఉన్నావు? ఏమైపోయావు? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? వరుసగా దూసుకొచ్చాయి ప్రశ్నలు. తక్షిత ఉలకలేదు, పలకలేదు.
ఆఫీసు బయటికొచ్చి బస్ స్టాప్ వరకు వెళ్ళింది. మౌనంగా తననే అనుసరించా. కనీసం తిరిగి కూడా చూడలేదు. కాసేపటికి ఒక వ్యక్తి చిన్న పిల్లాడితో వచ్చాడు. ఆ పిల్లాడిని భుజాన వేసుకుని అతడి బైక్ పై కూర్చుంది. ఆ బాబు నీలం రంగు శాలువా కప్పి బాబుపై నీలం రంగు శాలువా కప్పి ఉంది. వాలంటైన్స్ డే నాడు నేను తనకి ప్రేమగా ఇచ్చిన కానుక అది. ఆ దృశ్యంతో నాకు పరిస్థితి మొత్తం అర్థమైంది. అక్కడే స్థాణువుగా నిల్చుండిపోయా. కాసేపటికి తన ఫ్రెండ్ మా పాత కొలీగ్ ఒకరు నన్ను గుర్తుపట్టి పిలిచింది. తక్షిత ఆ రోజు వెళ్ళిపోవడం దగ్గర్నుంచి జరిగినదంతా చెప్పింది. తను ఇంటికి వెళ్ళేలోగా వాళ్ళ నానమ్మ చనిపోయిందట. ఆ క్లిష్ట పరిస్థితుల్లో మా ప్రేమ విషయం చెప్పే ధైర్యం లేదట. కానీ కొన్నాళ్లకే చుట్టాల అబ్బాయిని పెళ్లి చేసుకోమని తల్లిదండ్రులు ఒత్తిడి చేశారు. సరేలే బాధలో ఉండటం, మా సామాజిక వర్గాలు వేరు కావటం వల్ల వాళ్ళు మా పెళ్లికి ఒప్పుకునే పరిస్థితి లేకపోవడంతో అతడితో తాళి కట్టించుకుందట. కానీ నన్ను మోసం చేశాననే గిల్టీ ఫీలింగ్ వేధిస్తోందని, నన్ను జీవితాంతం మర్చిపోనని చెబుతూ ఏడ్చిందట. ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉండటంతో ఈ మధ్యే మళ్లీ ఉద్యోగంలో చేరిందని చెప్పిందా ఫ్రెండ్. ఇదంతా వినేసరికి నా గుండె బరువెక్కింది. తనతో ఊహించుకున్న కలలన్నీ కన్నీళ్లలా బయటికొచ్చాయి. ప్రతి ప్రేమకి సంతోషకరమైన ముగింపు ఉండకపోవచ్చు మా ప్రేమలా. కానీ ఒక్కసారి ఒక వ్యక్తిని ప్రేమిస్తే జీవితాంతం వాళ్ళ మంచి కోరుకోవడమే అసలైన ప్రేమ లక్షణం. నేను ఇప్పుడదే చేస్తున్నా. మా జ్ఞాపకాల మజిలీలో ముందుకు సాగిపోతున్నా.